మీకు కళ్ళు లేకపోయినా చెవులుంటే చాలు, మా బెజవాడలో బండి తోలేయొచ్చు. అవును, ఎందుకంటే మా పోలీస్ బాబాయిలు మీ చెవులు చిల్లులు పడేలా అటు వెళ్ళండి ఇటు రాకండి అంటూ చెప్తుంటారు. అది వినేసి ఎక్సలేటర్ ఇచ్చి పడేయొచ్చు, లేదంటే బ్రేక్ వేసుకోవచ్చు. ఇదేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అంతే మరి మా Bezawada మజాకా. మా వాళ్ళు creativity పీక్స్లో ఉంటుంది. ఒకసారి చూస్తారా? చూడండి మరి.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
సిగ్నల్స్ ఉన్నా కూడా కొంతమంది ట్రాఫిక్ పోలీసులు మైక్ ని వాడడం జరుగుతుంది. అది ఎంత వరకు ఎఫెక్టివ్ గా ఉంది, ప్రజల వరకు ఎంత వరకు వెళ్తుంది అనేది సిఐ మాటల్లో అడిగి తెలుసుకుందాం.
Vijayawada బెంజ్ సర్కిల్ నుంచి రామవరప్పాడు రింగ్ దాకా ఇదే తంతు నడుస్తుంటుంది. ట్రాఫిక్ లైట్స్ లేవా అంటే ఉన్నాయి, కానీ వాడరు. అవి ఆపేసి మరీ మైక్ పుచ్చుకుంటారు. నిర్మలా కాన్వెంట్ రోడ్డోళ్ళు, ఎంజీ రోడ్డోళ్ళు అంటూ చెప్తుంటారు. సపోజ్ ఫర్ సపోజ్ మనం వైజాగ్ నుంచి Vijayawada వచ్చాం. Vijayawada మనకు తెలియదు, ఈ రోడ్డు ఎక్కాం. అప్పుడు నిర్మలా కాన్వెంట్ అంటే మనకేం తెలుస్తుంది?
చెప్తున్నా వినబస్తున్నాయి మాకు. ఇంట్రెస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే వెళ్తున్నారు అందరూ, అంతా బాగానే రీచ్ అవుతుంది. పోలీసులు అందరూ బాగానే రూల్స్ అన్నీ బాగానే ఫాలో అవుతున్నాం మేము కూడా. అన్నీ రీచ్ మా కాలేజ్ వరకు వినిపిస్తున్నాయి, అన్నీ రీచ్ అవుతుంది మొత్తం వాయిస్. కొంచెం టైం పడుతుంది సార్, కొంచెం పోలీసులు అంతా బాగా క్రియేట్ చేసేపాటికి బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. బెంజ్ సర్కిల్ కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, బాగానే ఉంది మొత్తం.
అయితే పోలీసులు చెప్పేది వేరేగా ఉంది. ట్రాఫిక్ లైట్స్ అంటే ఎవరూ ఫాలో అవరని, దాంతో ఇలా చేయాల్సి వస్తుందని అంటున్నారు. పైగా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వీఐపీలు వచ్చేది ఈ రోడ్డు మీదేనని, అందుకే జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. మరి Bezawada వాళ్ళు ట్రాఫిక్ ఫాలో అవరు అంటే మనోళ్ళు కాస్త హైపరే మరి, చెప్పలేం.
సిగ్నల్స్ బెంజ్ సర్కిల్ దగ్గర మన మెయిన్ బందర్ రోడ్డుకి వెళ్ళి ట్రాఫిక్ కానీ, బందర్ రోడ్ నుంచి వచ్చే ట్రాఫిక్ కానీ, అట్లాగే బ్యారేజ్ నుంచి వచ్చే ట్రాఫిక్, అట్లాగే వారధి నుంచి వచ్చే ట్రాఫిక్, అన్ని ట్రాఫిక్లు కూడా బెంజ్ సర్కిల్ దగ్గర యాడ్ అయ్యి మన చాలా ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది. అట్లాగే బెంజ్ సర్కిల్ దగ్గర హాస్పిటల్ జోన్ అవడం వల్ల నాలుగు వైపుల నుంచి కూడా అంబులెన్స్ వస్తూ ఉంటాయి. అట్లాగే ఇక్కడ స్కూల్ జోన్ అవడం వల్ల కూడా విపరీ మన చాలా ఎక్కువగా పిల్లలందరూ కూడా రోడ్డు దాటుతూ ఉంటారు. మేము నార్మల్ టైంలో ట్రా సిగ్నల్స్ వాడుతూ ఉంటాం. పీక్ అవర్స్లో సిగ్నల్ తీసి మైక్ ఆపరేట్ చేస్తే పబ్లిక్ నా మైక్ ఎటువైపు తీసుకోవాలో మైక్లో చెప్తా తీసుకుంటూ ఉంటాం. దానివల్ల పబ్లిక్ అందరికీ కూడా ఈనాడు నుంచి వచ్చే ట్రాఫిక్ కానీ, పకీర్ నుంచి వచ్చే ట్రాఫిక్ కానీ, ఎంజీ రోడ్ నుంచి ట్రాఫిక్, నిర్మలా ట్రాఫిక్ ఆపుకోవాలన్నా మళ్ళీ వదలాలన్నా మైక్ లేకపోతే అందరికీ వినపడదు కాబట్టి మైక్లో చెప్తే దాన్ని ఆపుతా మళ్ళీ తీసుకుంటా కూడా జరుగుతుంది.
చాలా వరకు మనం సిగ్నల్స్ దగ్గర చేస్తుంటుంటాం. ఎప్పుడైతే ఈ పీక్ అవర్స్ ఉంటాయో ఆ టైంలో మనం my public addressing system ద్వారా పీపుల్స్ని అలర్ట్ చేస్తూ దాని ప్రకారం తీసుకుంటుంటాం. ఈ హెవీ ట్రాఫిక్ ఉండడం వల్ల ఈ పాదచారులు, పెడిస్ట్రియన్స్ అనే క్రాసింగ్స్ అనేవి ఈ బెంజ్ సర్కిల్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేని కారణంగా చాలా ఎక్కువ ఉంటుంది. ఇదే టైం పీక్ అవర్స్ అవ్వడం వల్ల ఆ, కాలేజ్లో కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్స్, స్కూల్ పిల్లలు అంతా రోడ్డు క్రాస్ చేస్తుంటారు. అందువల్ల ఈ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ వల్ల అక్కడ వారిని అలర్ట్ చేస్తూ ఆ నా- ప్రమాదాల నివారణకు చాలా ఉపయోగపడుతుంటుందండి.
మరి దీనికి పరిష్కారం ఏంటి? ఇలా పొద్దుగూకులు మైకులు అరవాల్సిందేనా? అది జనం భరించాల్సిందేనా? కాదనే అంటున్నారు జనం. ట్రాఫిక్ లైట్స్ మాత్రమే ఫాలో అవ్వాలని, జనం ఫాలో అయ్యేలా పోలీసులు మానిటర్ చేయాలని, అంతేగాని ఇలా మైకులు పట్టుకుంటే వారికి శ్రమ వేస్టు, జనానికి కన్ఫ్యూజన్ అంటున్నారు. ఎన్ని సిటీలు లేవు, ఎన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ లేవు, ఎక్కడా లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది?
చూశారు కదా, మైక్ అనేది ఆ, జనాలకి ఇంకా అవగాహన పెంచడానికి సిగ్నల్స్ తో పాటు కొంతమంది కేర్లెస్ గా సిగ్నల్ కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ మైక్ యూస్ చేస్తారని, అండ్ ఇంకా హెల్మెట్ ఉంటే చాలు లైసెన్స్ అక్కర్లేదని కొంతమంది అనుకుంటారు. అలాంటి వాళ్ళు దొరికితే మాత్రం కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ పవన్ తో హారిక, వైకే న్యూస్, Vijayawada.